నా పేరు జలదంకి నరసింహరావు మాదిగ, ఎమ్మార్పీఎస్ జాతీయ ఉపాధ్యక్షులు మరియు కృష్ణా జిల్లా ఇన్ఛార్జి. ఈ నెల అక్టోబర్ ఇరవై ఐదో తారీఖున పద్మశ్రీ అవార్డు గ్రహీత ఎస్సీ వర్గీకరణ రథసారథి మాదిగల ముద్దుబిడ్డ శ్రీ మంద కృష్ణ మాదిగ గారు మొట్టమొదటిసారిగా పద్మశ్రీ అవార్డు తీసుకున్న తర్వాత ఈ జిల్లాకి వస్తున్న సందర్భంలో ఈరోజు మచిలీపట్నంలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ ఎంఎస్పి అనుబంధ సంఘాల ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఎస్సీలో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు కృష్ణమాదిగ గారి నాయకత్వంలో ముప్పై సంవత్సరాలు సుదీర్ఘమైన పోరాటం చేసి మాదిగా మాదిగ ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు అందిన సందర్భంగా ఆ విజయోత్సవ ర్యాలీని జరుపుకోవటానికి కోసం కృష్ణమాదిగ వస్తున్నారు. అందులో భాగంగా ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి మాదిగ వాడలో వెళ్ళి ఎస్సీ వర్గీకరణ ఆవశ్యకత వాళ్ళకి చెప్పి కృష్ణమాదిగ గారు వస్తున్నారని చెప్పేసి ఉద్దేశంతో రావటం జరిగింది. ఈరోజు మీడియా మిత్రులకు మేము ఒకటే చెప్తున్నాం, ఏదైతే ఎన్డీఏ కూటమి ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి మాకు మద్దతు ఇవ్వటం ద్వారా, అలాగే మా సభకు ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చి ఎస్సీలకి అన్యాయం జరుగుతుంది, నేను సుప్రీంకోర్టు ద్వారాగా మీకు ఒక కమిషన్ వేసి న్యాయం చేస్తానని చెప్పేసి అన్నారు. ఆ విధంగానే మాకు ఇచ్చిన మాట ప్రకారము మాదిగలు ఉన్నటువంటి మేము ఎన్డీఏ కూటమిని గెలిపించుకోవటంలో కీలాశీలకంగా పనిచేసినని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాం. ఆ క్రమంలోనే ఈరోజు వర్గీకరణ సుప్రీంకోర్టు ఆగస్టు ఒకటో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఇచ్చిన తర్వాత గౌరవనీయులైనటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్యనే శాసనసభలో అసెంబ్లీలో తీర్మానం చేయటం జరిగింది. మేము ఎన్డీఏ కూటమి కృతజ్ఞతగా ఉంటామని చెప్పి తెలియపరుస్తూ, ఏదైతే మందకృష్ణ మాదిగ గారు మాకు ఆదేశాలు ఇచ్చారో ఆ ఆదేశాల మేరకు ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి తమ్ముడు ఎమ్మార్పీఎస్ ఎమ్మార్పీఎస్ ఉపాధ్యక్షులు చిట్టూరు అర్జునరావు మాదిగ గారు, అలాగే మచిలీపట్నం జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు మట్టా గోపాలకృష్ణ గారు, వీళ్ళ నాయకత్వంలో మేము పూర్తి స్థాయి కమిటీలు వేసుకుని ఉద్యమానికి బలోపేతం చేయటానికి యువకుల్ని, మహిళల్ని, అదేవిధంగా విద్యార్థులను భాగస్వామ్యం చేసుకుని ఉద్యమంలో భాగస్వామ్యం చేసుకుని ఏదైతే ఇరవై ఇరవై ఐదో తారీఖు జరగబోయే కార్యక్రమానికి విజయవంతం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తున్నాం.
వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. జయప్రదం చేయండి ఇరవై ఐదో తారీఖు జరగబోయే మహాసభను, జయప్రదం చేయండి ఈ నెల ఇరవై ఐదో తారీఖు జరగబోయే ఎమ్మార్పీఎస్ మహాసభను. వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
సాయన్న ఇలామా?
సరే, మేము కూర్చుంటాము.
సాయన్న.
ఇదిగో, ఇంకో చాలా సోమశేఖర్.
ఓకేనండి.